అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, బహుళపక్షము, తదియా సాయంకాలం ఆరు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉండి తదుపరి చవితి ప్రారంభమవుతున్నది. స్వాతి నక్షత్రం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి విశాఖ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై నిమిషాల నుంచి పదకొండు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు. వర్జము రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి పది గంటల నలభై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.